భారతదేశ ప్రజలారా, మతఘర్షణలతో మీరు దేశాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? మీ పిల్లల భవిష్యత్తును ఏం చేద్దామనుకుంటున్నారు? ఆలోచించండి. మత ధర్మం బోధిస్తుంది ఇదేనా? మీరు నేర్చుకుంటున్న ధర్మం ఇదేనా? ఇస్లాం ధర్మంలో ముఖ్యంగా 4 యుద్ధ నిషేధ మాసాలు ఉన్నాయి. అందులో అతి ముఖ్యమైనది రంజాన్ మాసం నెల. ఈ రంజాన్ మాసం నెలలో మీరు అవతల వారు ఏమన్నా మిమ్మల్ని రెచ్చగొడితే మీరు రెచ్చిపోయి ఈ విధంగా గొడవలకు దిగి కొట్టుకోవటం ఇది ఇస్లాం ధర్మం బోధిస్తుందా? ముస్లిం సోదరులను నేను అడుగుతున్నాను, ప్రశ్నిస్తున్నాను. ఈ విధంగా కొట్టుకోమని ఇస్లాం ధర్మం మీకు నేర్పిస్తుందా? రంజాన్ నెల అనేది ప్రపంచ ముస్లింలకు అతి పవిత్రమైన నెల. ఇటువంటి నెలలో ఈ విధంగా మీరు జనసమూహంగా చేరి దాడులకు పాల్పడటం, దిగటం, ఇరు వర్గాలనే నేను హెచ్చరిస్తున్నాను. ఇరు వర్గాలు కూడా ఈ విధంగా చేయటం మీ మీ ధర్మాల్లో చెప్పబడిందా? లేదు కదా. ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు? ఇరు వర్గాల ప్రజలు సమాజంలో అలజడులు సృష్టించకండి, పోలీసులకు సహకరించండి, శాంతిగా ఉండండి, ప్రశాంతంగా జీవించండి అని మా ముస్లిం జాగరణ మంచ్ మిమ్మల్ని విన్నవించుకుంటుంది. మనం ధర్మాన్ని కాపాడాలా. మతాలు అనేది వేరు, మతం అనేది ఎవరి ఎవరి అభిమతం. కొంతమంది దుష్ట రాజకీయ నాయకుల, మతోన్మాదుల ప్రలోభాల్లో పడి మీరు ఈ విధంగా చేయటం దేశ ప్రజలకు కూడా మంచిది కాదు. దీనివల్ల ఒక సమాజానికే పెద్ద దెబ్బ తగులుతుంది. నేను నా ముస్లిం సమాజాన్ని అడుగుతున్నాను, మీలో ఎవరైనా ఒక ఎమ్మెల్యే ఉన్నాడా? ఒక ఎంపీ ఉన్నాడా? ఎందుకు మీరు ఈ విధంగా మీ తరఫున వకాల్తా పుచ్చుకొని మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? ఏ విధంగా మీరు చేయాలా, ఏ విధంగా వెళ్ళాలా అనే ఆలోచన విధానం లేకుండా మీరు ఈ విధంగా గొడవలు దిగి సమాజంలో అలజడులు సృష్టించడం మంచి పద్ధతి కాదు. మీకు తెలుసో తెలీదో, ఈ విధంగా గొడవలు పడటం వల్ల బీజేపీ పార్టీకే లాభం.
వాళ్ళు హిందుత్వాన్ని రెచ్చగొట్టి వాళ్ళ ఓటు బ్యాంకుని పెంచుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగమే ఇదంతా. కానీ మీరేం చేస్తున్నారు? ఏదైతే బీజేపీ పార్టీ ఉందో ఆ బీజేపీ పార్టీకే ఓట్లేస్తున్నారు. ఇటుపక్క బీజేపీ పార్టీని బలపరుస్తున్నారు. ఏ విధంగా అంటే టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి టీడీపీ పార్టీ ఎవరికి మద్దతు తెలిపింది? ఏ పార్టీకి ఓట్లేశారు మీరు? ఇక్కడ నేను రాజకీయం మాట్లాడటం లేదు. వైసీపీ అయినా అంతే, టీడీపీ అయినా అంతే, అందరూ కూడా ఆయా పార్టీల జెండాలు మోసేవాళ్లే, బీజేపీ పార్టీకి సహకరించే వాళ్లే.